జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము అనాత్మ లక్షణము 44వ పద్యము. జన్మాస్తవృద్ధులు క్షయ పరిణామనాశములు షడ్విధ వికారములనాత్మ ఘన బాల్య యౌవన కౌమార వార్ధిక్యములు జాగ్రదాద్యవస్థలు ననాత్మ కమనీయ మహదహంకార భూజలాహుతాశన శమీరాంతరిక్షములనాత్మ త్రిగుణముల్ స్థూలాది దేహత్రయంబులన్నమయాది పంచకోశములనాత్మ అంతరింద్రియ బాహ్యేంద్రియములనాత్మ దృశ్య రూపంబు శ్రుతమును దృక్కనాత్మ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం ఈరోజు 44వ పద్యం అనాత్మ లక్షణాన్ని గూర్చి ముచ్చటించుకుందాం. దీనికి మునుపు ప్రపంచ భ్రాంతి లక్షణాన్ని తెలియచేసి జ్ఞాన పథంలో నిజరూపు కానలేక భ్రాంతిలో ఉన్నారు ఈ జనులందరూ కూడా అని తెలియజేసి, ఈ అనాత్మ అంటే ఆత్మ కానటువంటిది అనాత్మ, ఈ ఆత్మానాత్మలు కానటువంటిది బట్టబయలు. అయినా ఈ ఆత్మ ఎందు ఏదైతే ఆరోపితమై ఉన్నదో మాయ, ఈ కడలేని సుఖదుఖములకు మూలమైనటువంటి శరీరములకు కారణమైనటువంటిది ఏది? మొట్టమొదట ఆత్మే. అదే జనన మరణములకు కారణమైనటువంటి వస్తువు. ఇది ఆత్మ అనాత్మలుగా ఉన్నది. ఇది చలనముగా ఉన్నప్పుడు ఆత్మగా ఉన్నది, అనాత్మగా ఉన్నది, అచలముగా ఉన్నప్పుడు ఆత్మగా ఉన్నది ఇది. అయితే ఈ అనాత్మ లక్షణం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే ఇది జన్మాస్తవృద్ధులు క్షయ పరిణామ వినాశములు షడ్విధ వికారములనాత్మ. ఈ షడ్విధ వికారములు ఏవైతే ఉన్నవో ఇవి అనాత్మ. అంటే ఏమి షడ్భావ వికారాలు? అస్థితే జాయితే వర్ధతే పరిణమితే అపక్షయతే వినశ్యతే అనేటువంటి ఆరు విధములైనటువంటి షడ్భావ వికారములతో ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది అనాత్మ.
అంటే మొట్టమొదటి షడ్భావ వికారాల్లో మొదటిదేంది? అస్థితే, అంటే తల్లి గర్భమునందు చేరుట. ఎక్కడి నుంచి చేరారు? తండ్రి గర్భం నుంచి. తండ్రి గర్భంలోకి ఎలా వచ్చారు? ఆహారం ద్వారా. ఆహారం ఎలా వచ్చింది? భూమి ద్వారా. భూమి ఆహారాన్ని కలిగేందుకు కారణమైనటువంటిది జలము. జలము కలిగేందుకు కారణము అగ్ని. అగ్ని కలిగేందుకు కారణం వాయువు. వాయువు కలిగేందుకు కారణం ఆకాశం. అదే ఆత్మ. ఆత్మ నుంచే అనాత్మగా ఇది పరిణమిస్తూ ఉన్నది. తరువాత రెండవది ఏంది? జాయతే, అంటే తల్లి గర్భము నుండి జనించటం, పుట్టటం. మూడు వర్ధతే, పెరుగుతూ ఉన్నది ఇది. నాలుగు పరిణమితే, మార్పు చెందుతూ ఉన్నది. ఐదు అపక్షయతే, కృషిస్తూ ఉన్నది. ఆరు వినసతే, నశిస్తూ ఉన్నది. ఈ విధంగా తల్లి గర్భము నుండి పుట్టి పెరిగి మార్పు చెంది కృషించి నశించేటువంటిదే ఈ శరీరం. అదే అనాత్మ. అదే చెప్తున్నారు ఇక్కడ. జన్మాస్తవృద్ధులు క్షయ పరిణామ వినాశములు షడ్విధ వికారములనాత్మ. ఇంకా ఘన బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు జాగ్రత్తాధ్యవస్థలు నానాత్మ. చూసినట్లయితే ఘనముగా ఇది నాలుగు అవస్థలుగా మార్పు చెందుతూ ఉన్నది. ఇది ఉన్నది ఉన్నట్లుగా ఉండేటువంటి లక్షణమే దీనికి లేదు. మార్పు చెందేటువంటి లక్షణం దీనిది. మార్పు చెందనటువంటిది రాకపోకలు లేనటువంటి బట్టబయలు. ఇది బాల్యం, తల్లి గర్భం నుంచి వచ్చిన పిమ్మట దీని యొక్క ఏంటి బాల్యావస్థలో ఉన్నది. తదుపరి అక్కడ ఉన్నదా ఉండటం లేదు, మళ్ళీ యవ్వనంగా మార్పు చెందుతూ ఉన్నది. తరువాత కౌమార్య స్థితిలోకి వస్తూ ఉన్నది. తరువాత వార్ధక్యంలోకి వస్తూ ఉన్నది. తుదిగా మరణాన్ని శిథిలాన్ని చెందుతూ ఉన్నది ఇది. అలానే ఒక అవస్థలో లేదు, ఏక అవస్థగా ఉండేటువంటి లక్షణమే దీనికి లేదు. అలా ఉండేటువంటి వారు నిజ గురువులు. వారు ఎప్పుడూ ఒకే అవస్థ, అదే మేలుక అనే అవస్థ. అది నిజమైనటువంటి గురు మేల్కాది, మేలు కనినటువంటి వారి మేల్కాది. ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూడు అవస్థలు, ఈ బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు, ఇవి అనాత్మ. ఇవి ఆత్మలక్షణములు కాదు, ఇవి అనాత్మ లక్షణములు. తదుపరి కమనీయ మదహంకార భూజల హుతాశన శమీరాంతరిక్షరములనాత్మ. నాయన శిష్య, చాలా కమనీయంగా ఉంటాయి నాయన. ఇవి ఏంటంటే మహత్తు, అంటే షడ్విధములైనటువంటి క్రమం ఇది. మహత్తు, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవేమి? ఇవి కూడా అనాత్మ. అంటే మహత్తుతో కూడినటువంటి పంచభూతములు. తదుపరి శిష్య త్రిగుణముల్ స్థూలాది దేహత్రయంబు లన్నమయాది పంచకోశములనాత్మ. ఈ సత్వరజస్తమో గుణములు ఏవైతే ఉన్నవో ఈ త్రిగుణములతో బంధింపబడి ఉన్నాడు జీవుడు. ఈ సత్వరజస్తమో గుణములతో బంధింపబడి ఉన్నాడు జీవుడు. ఇంకా మూడు అవస్థలలో మూడు దేహములుగా ఉన్నాడు. జాగ్రత్త అవస్థలో స్థూల దేహంగా ఉన్నాడు, స్వప్నావస్థలో సూక్ష్మదేహంగా ఉన్నాడు, అలానే సుషుప్తి అవస్థలో కారణదేహుడై ఉన్నాడు. ఈ దేహత్రయంబులు, అలానే అన్నమయాది పంచకోశములు, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ ఐదు కోశములు కానీ, ఈ దేహత్రయములు కానీ, ఈ త్రిగుణములు కానీ ఇవి అనాత్మ. తదుపరి అంతరేంద్రియ బాహ్యేంద్రియములనాత్మ, దృశ్యరూపంబు శృతమును దృక్కునాత్మ. శిష్య అంతరేంద్రియ బాహ్యేంద్రియములనాత్మ, దృశ్య రూపంబు శృతమును దృక్కనాత్మ. రమ్యగుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అంతరేంద్రియములైనటువంటి మనోబుద్ధి చిత్త అహంకారములు అనాత్మే శిష్య. ఇక బాహ్యేంద్రియములైనటువంటి శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్వ గ్రాణంబులు అనాత్మే. ఇంకా వాక్కు పాణి పాదము పాయు ఉపస్థ అనబడేటువంటి బాహ్యేంద్రియములు అనాత్మే నాయన. ఇంకా శిష్య, ఈ దృశ్య రూపము నీకు కనిపించేటువంటి దృశ్యము ఇది ఎలా ఉన్నది? ఇది ద్రష్ట దృక్కు దృశ్యములనేటువంటి త్రిపుటిగా ఉన్నది ఇది, అది అనాత్మే. ఇక శృతము, ఈ వినేది, వినుట, వినబడినది, ఈ మూడు కూడా కర్ణేంద్రియ త్రిపుటి, నేత్రేంద్రియ త్రిపుటి, ఇవన్నీ కూడా అనాత్మ శిష్య. అంటే ఈ జన్మము కానీ, తర్వాత వృద్ధి చెందటం, క్షయం, పరిణామం, వినాశం, ఈ షడ్విధ వికారాలు కానీ, బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు కానీ, అవస్థాత్రయములు కానీ, మహత్తు అహంకార ఆకాశ వాయువగ్ని జల వృద్ధులు కానీ, పంచభూతములు కానీ, త్రిగుణములు కానీ, దేహత్రయములు కానీ, పంచకోశములు కానీ, అంతరేంద్రియములు కానీ, బాహ్యేంద్రియములు, అలానే దృశ్యము, దృక్కు, శృతము అనాత్మ అని ఎరగాలి అని మనకు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.